Audio Jungle. Audio Jungle.
Hello అందరికీ, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మీ Ramjyothi ఛానల్ welcome అండి. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? ఏం లేదండి, మళ్ళీ మీతో మాట్లాడాలనిపించింది, అందుకనే వీడియో ముందుకు వచ్చేసాను. ఊరికి ఎలా మాట్లాడితే ఏం బాగుంటుందని ఒక మ్యాటర్తో అయితే వచ్చానండి. అదేంటంటే, ఇందాక ఇన్స్టాగ్రామ్ చూశానండి, మా బాబు పంపించాడు, అక్కోళ్ళ అబ్బాయి. మరి అందులో ఒక పెద్ద ఆయన తప్పిపోయాడు అనమాట. తప్పిపోయి వేరే ఊరు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మరి వాళ్ళ ఇంటికి వెళ్తానికి మళ్ళీ దారి అయితే తెలుసుకోలేకపోయాడు, అడ్రస్ తెలుసు తెలుసుకోలేకపోయాడు. అక్కడే ఒక చాటు ఉంటే మరి ఒక బాబు మరి కారులో నుంచి దిగి తన ఎవరు ఏంటి అని కనుక్కొని, అసలు తనేమో చెప్పలేకపోతున్నాడు. ఊరైతే చెప్తున్నాడు కానీ పలానా వాళ్ళ ఇంటికి వచ్చాను నేను అని చెప్పేసి ఊరు అయితే చెప్తున్నాడు కానీ అడ్రస్ అది ఏం చెప్పలేకపోతున్నాడు. సరే తను ఏం చేశాడంటే మరి ఆ పెద్ద ఆయనకి చక్కగా భోజనం అయితే పెట్టించి మరి చక్కగా చూసుకొని తనంటే ఉంచుకొని అలా అయితే వదిలేసేయలేదండి. చక్కగా ఆ బాబు మట్టికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకోవాలి. అలాగే మరి ఇక తను ఫ్రెండ్స్ ఉంటారు కదా ఆ ఊర్లో, ఫ్రెండ్స్కి ఫేస్బుక్లో పలానా అతను ఇలాగా వచ్చాడు, మీకు ఎవరికన్నా తెలుసా అని అందరికీ ఫార్వర్డ్ చేయండి అని చెప్పేసేసి చాలా తెలివిగా, చాలా నిజాయితీగా, చాలా బాధ్యతగా చక్కగా చేశాడండి ఆ బాబు మట్టుకి. ఎట్టయితేనే చివరికి తన ఇంటికి చేర్చాడండి. తన కారులో ఎక్కించుకుని వెళ్ళి మరి ఎన్ని రోజులు ఉన్నారు తన వెంట పెట్టుకుని చక్కగా అతను చూసుకుంటూ వాళ్ళ వాళ్ళకి అప్పచెప్పేపాటికి వాళ్ళ వాళ్ళు సంతోషపడ్డారండి. చాలా చాలా బాగా సంతోషపడ్డారు. మరి వీడియో అయితే డౌన్లోడ్ చేస్తే మరి కాపీ రైట్లు అయి పడిపోతాయి కదండి, అందుకనే చేయలేదు. ఫోటోలు అయితే తీసి పెడుతున్నాను చూడండి. మరి అలాగే చాలా సంతోషపడ్డారు. అలాగే చాలామంది ఉంటారండి, మరి ఇల్లు తెలియక పాపం పెద్దోళ్ళు ఏంటి చాలా ఎక్కువ ఎక్కువ పెద్దోళ్ళు అయినాకే చాలా పెద్ద అనమాట. అలాంటి వాళ్ళు ఎందుకంటే ఏదో కారణంగా మైండ్ అయితే పోతుందండి వాళ్ళకి, పెద్ద తరంగా చిన్నపిల్లలు అయిపోతారు. మరి చిన్నపిల్లలకి ఇల్లు ఎలా గుర్తుండదో అలాగే వాళ్ళకి కూడా గుర్తుండదు అనమాట. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి, మీకు చేతులు జోడించి నమస్కరిస్తున్నానండి. అలాంటి వాళ్ళు ఉంటే తరిమేసేయమాకండి, ఒక పూట అన్నం పెట్టండి. మీ ఎక్కడైనా కొద్దిగా మీ వసార్లోనో ఎక్కడో కూతంత చోటు ఇచ్చి మరి వాళ్ళ అడ్రస్ కనుక్కుని వాళ్ళ ఇంటికి చేర్చండి. ఎందుకు ఇంత బాగా బాధగా చెప్తున్నానంటే, మా కుటుంబంలోనే ఇలా జరిగిందండి. మరి మా నాన్నగారు చనిపోయారని చెప్పాను కదా, మా నాన్నగారు కూడా అలాగే ఇంట్లో నుంచి మామూలుగా వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి రావటానికి ఇల్లు అయితే గుర్తులేదండి. ఎందుకంటే ఇరవై సంవత్సరాలు అవుతుందండి మా నాన్నగారికి మైండ్ పోయింది, బ్రెయిన్ ఆపరేషన్ అయ్యి మైండ్ పోయింది. కానీ రోజు వెళ్తారు వస్తారు, టీ తాగి వస్తారు, కొంచెంసేపు కూర్చుని వచ్చేస్తారండి. మరి ఆ రోజు మరి ఇల్లు అయితే జ్ఞాపకం లేదండి. అలాగే వెళ్ళిపోయిన మనిషి మరి తిరిగి రాలేదు. మధ్యాహ్నం వరకు చూసారండి మా అమ్మగారు, ఇంకా రాలేదేంటి అని చెప్పేసి చాలా మరి మా తమ్ముడు వాళ్ళతో చెప్పి మరి మాకు చెప్పి బాగా కంగారు పడిపోయారు. అమ్మ నువ్వు కంగారు పడొద్దు, ఎక్కడికి వెళ్ళర్లే చూస్తామని చెప్పేసి మేము ధైర్యం అయితే చెప్పాం మా అమ్మగారికి. చెప్పాము కానీ మేము కూడా మరి మేము కూడా వెళ్ళాలంటే మేమేమో పెద్ద పాప దగ్గర ఉన్నాం జంగారెడ్డిగూడెంలో. ఆ టైంలోనే నాకు ఒంట్లో బాగోలేదు. అలాగే మరి మా అక్క కూడా మరి దూరంగా ఉంటుంది. మరి మా తమ్ముళ్ళే ఉన్నారు కదండి, ఇద్దరు తమ్ముళ్ళు వెతుకుతున్నారు. అలాగే మా చిన్నల్లుడు గారు కూడా అక్కడే దగ్గరలో ఉంటారు. మరి మా చిన్నాన్న పిల్లలు అందరూ కూడా వెతుకుతున్నారండి. మరి అలాగే వెతుకుతా రెండు మూడు రోజులు అయిపోయింది. మరి నెక్స్ట్ వీడియోలో చూడండి, పార్ట్ టూలో చూడండి, మరి మా నాన్నగారు ఎక్కడ దొరికారో ఎలా ఉన్నారో తెలుస్తుందండి. ఓకేనా, బాయ్.